మీరు చెప్తున్నట్టు ప్రసాద్ అనే వ్యక్తి ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో రావాలనుకుంటుండా, లేదంటే వ్యక్తిగత స్వలాభం పొందడానికి రావాలనుకుంటున్నా?
ఇక్కడ వ్యక్తిగత స్వలాభం ఏం లేదన్న, ఎందుకంటే చాలా క్లియర్ అన్న.
ఓకే, భవిష్యత్తులో
నా విజనరీ ఏంటి అంటే
అన్న మీరు ఆన్ రికార్డ్ చెప్తున్నారు, ఇది మీ భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది, ఆలోచించి మాట్లాడండి.
అన్న 100కు 200% అన్న. ఇక్కడ వ్యక్తిగత జీవితం కంటే కూడా ప్రజా జీవితానికి ప్రాధాన్యత ఇచ్చి, వ్యక్తిగత జీవితానికంటే కూడా ప్రజా జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత కల్పించి, వ్యక్తిగత జీవితానికంటే ప్రజా జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత కల్పించి 100% అన్న, 200%.
ఇంకొకసారి ఆ మాట చెప్పండి, ఇంకొకసారి ఆ మాట చెప్పండి. రైట్ అన్న, ఇది గుర్తుపెట్టు.
ఇది మీరు ఖచ్చితంగా రికార్డ్ చేసుకొని ఎక్కడన్నా మిస్టేక్ అయితే
ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా నా రాజకీయ జీవితంలో ఎలాంటి స్వలాభం చూడనని చెప్పి ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నారని నా డౌట్.
అంటే నా ఉద్దేశం ఏంటంటే, పొద్దున్న లేచి నేను అంటే నేను ఒక చిన్న ప్రాంతం నుండి, ఒక సాధారణ కుటుంబం నుండి ఈ దాకా రాగలిగిన అందరి యొక్క ఆశీర్వాదం. నేను పొద్దున్న అంటే నా పనితనమే నన్ను ఇక్కడ దాకా నిలబెట్టింది. రేపొద్దున ఇంకా ఎదగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో అదే చేయాలి.